మీడియా మిత్రులందరికీ అడ్వాన్స్గా ఉగాది పండుగ శుభాకాంక్షలు. అదేవిధంగా ఇందూరు అర్బన్ నియోజకవర్గ హిందూ బంధువులకు మరియు జిల్లా ప్రజలకు, రాష్ట్ర దేశ ప్రజలకు, ప్రతి ఒక్క హిందువుకు ఉగాది పండుగ శుభాకాంక్షలు. రెండవ బడ్జెట్ కాంగ్రెస్ ప్రభుత్వము ప్రవేశపెట్టిన సంగతి మనందరికీ తెలుసు. ఆ బడ్జెట్ ద్వారా వారి నిజ స్వరూపం ఏంటిదో బయటపడ్డది. ఇచ్చిన హామీలకు బడ్జెట్లో కేటాయించిన నిధులకు పొంతనమే లేదు. ఇక అసెంబ్లీలో ఇయ్యంది ఇచ్చినట్లు, కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది ఇయ్యనట్లు చెప్పడము రొటీన్గా అలవాటు అయిపోయింది ఇద్దరికి కూడా, అంటే బీఆర్ఎస్కు కానీ కాంగ్రెస్కు కానీ. ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండడం అనేది అసలు ఆ కాంగ్రెస్ రక్తంలోనే డిఎన్ఏలోనే లేదు, వాళ్ళ డిఎన్ఏలోనే లేదు ఇచ్చిన మాటకు నిలబడే తత్వం. ఏదైతే ఎన్నికల ముందు 6 గ్యారంటీలు, 5 డిక్లరేషన్లు, 400 హామీలు ఈ బడ్జెట్లో వాళ్ళు కేటాయించిన నిధులకు అవన్నీ కూడా తీసి చెత్తబుట్టలో వేసినారు. దేనికి నిధులు సరిగా కేటాయించక వాళ్ళు ఇచ్చిన డిక్లరేషన్ల హామీలన్నీ కూడా చెత్తబుట్టలు వేసిందని చెప్పచ్చు. ధరణి ఈ బీఆర్ఎస్ చేసిన అతిపెద్ద పాపము శాపము రైతులకు అని చెప్పి దాన్ని మేము సముద్రంలో కలుపుతామని చెప్పి పంటకు రాలే. ఇది రైతులకు చేసిన మోసం. మరి దీనికి మీరు ఏదైతే రుణమాఫీ చేసినాం చేసినామని గొప్పగా చెప్తూ ఉన్నారు. ముందు 40,000 కోట్లు రుణమాఫీ చేస్తామని చెప్పి మంత్రివర్గ సమావేశంలో 31,000 కోట్లు మేము ఇస్తామని డిక్లేర్ చేసిన తర్వాత 20,616 కోట్లే ఇప్పటికీ విడుదల చేసిండ్రు, అంటే మాఫీ చేసిండ్రు. మిగతా 10,384 కోట్లు ఎక్కడ ఉన్నాయి? దానికి బడ్జెట్లో ప్రస్తావన లేదు, నిధులు లేవు. 17 లక్షల మంది ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా రైతు రుణమాఫీ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక అంబేద్కర్ అభయహస్తం పెద్ద మోసం. వాళ్ళు దళిత బంధు 10 లక్షలు ఇస్తున్నారు, మేము 12 లక్షలు ఇస్తామని చెప్పి మొదటి బడ్జెట్లో దానికి నిధులు కేటాయించలేదు. ఇప్పుడన్నా కేటాయిస్తారని మేము ఆశగా ఎదురు చూసినాం. ఎందుకంటే బలహీన వర్గాలకు, బడుగు బలహీన వర్గాలకు వాళ్ళు అనేక మంది లక్షలాది మంది పేద కుటుంబాలు ఎదురు చూస్తూ ఉన్నారు. అప్పుడు ఆ బీఆర్ఎస్ వాళ్ళు ఏదో కొద్దిమంది టీఆర్ఎస్ కార్యకర్తలకు ఇచ్చుకున్నట్టున్నారు. ఇప్పుడు అది కూడా లేదు, ఏదీ లేదు. బడ్జెట్లో నిధులు దానికి ఏం కేటాయించలేదు. ఇక పెన్షన్ పెంపు ఎంత మోసం అంటే పాపం తాతలు అవ్వలు ఎదురు చూస్తూ ఉన్నారు, ఎప్పుడెప్పుడు 2000 4000 చేస్తారని. కాంగ్రెస్ పెంచే వాగ్దానాల ప్రకారం 22 కోట్లు అవసరం, కానీ బడ్జెట్లో ప్రవేశపెట్టి ఇచ్చిన నిధులు 14,861 కోట్లు మాత్రమే. కొత్తగా అప్లై చేసుకున్న 10 లక్షల పింఛన్దారులు ఎదురు చూస్తూ ఉన్నారు, ఎప్పుడు మాకు పింఛన్ వస్తుందా అని.